కీర్తనల గ్రంథము 9వ సంకీర్తన. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించియున్నావు, దుష్టులను నశింపజేసియున్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టియున్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెళ్ళగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడైయున్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోనువాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చెయ్యుడి. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడియున్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కియున్నారు. దుష్టులును దేవుని మరచు జనులందరూను పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడుదురు. బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు.
యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలిసి కొందురుగాక. దేవుని పరిశుద్ధ దివ్య వాక్యము మనందరి వినికిడిలో తోడయ్యుండి దీవించబడునుగాక. ఆమెన్. ఈ 9వ సంకీర్తన దేవుని న్యాయమైన తీర్పును బట్టి స్తుతించుట అనే అంశముతో మనం ధ్యానించొచ్చు. వాస్తవానికి 9 మరియు 10 సంకీర్తనల మూల ప్రతి అయిన సెప్టువజెంటు నందు ఒకే కీర్తనగా కలిసి ఉన్నవి. ఈ కీర్తన రచయిత దావీదని స్పష్టమగుతున్నది. బహుశా ఫిలిస్తీయులపై విజయము సాధించిన తరువాత ఈ కీర్తన రచించి ఉండవచ్చు. శత్రువులపై విజయము దయచేసినందుకు దేవుణ్ణి దావీదు స్తుతించుచున్నాడు. దేవుడు మన ఎడల చేసిన మహాకార్యములు, ఆశ్చర్య కార్యముల నిమిత్తమై దేవుని ఎడల కృతజ్ఞతాభావము వ్యక్తపరచుటయే దేవుని స్తుతించుటలో గల పరమార్థం. 9వ అధ్యాయము 1 నుండి 11 వచనములలో దేవుడు నీతిని జరిగించుట వలన దావీదు దేవుని స్తుతించుచున్నాడు. రెండవదిగా 12వ వచనము 12 నుండి 20 వచనములలో ఇతరులు దేవుని స్తుతించుటకు దావీదు ప్రేరణ కలిగించుచున్నాడు. ఈ 2 పార్ట్స్ చేసి మనం ఈ యొక్క అధ్యాయాన్ని, సంకీర్తనను ధ్యానం చేయొచ్చు. దేవుడు న్యాయమైన తీర్పు తీర్చును అను సత్యమును ఈ 9వ కీర్తన, 10వ కీర్తన రెండు కూడా తెలుపుతున్నాయి. సమాజములో ఎక్కడ చూచినా అన్యాయం, దోపిడీలు, అణిచివేతలు మనం గమనించవలసి వస్తున్నది. పేదలు దోపిడీకి గురవుతున్నారు. అలాగే దళితులు దౌర్జన్యాల పాలవుతున్నారు. న్యాయము దొరుకుతుందా అన్న ప్రశ్న అనేకులను పీడిస్తుంది. మలాకీ గ్రంథములో ఇశ్రాయేలీయులు ఎదుర్కొనిన అన్యాయము, అణచివేతలను గురించి ప్రస్తావించబడినది. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాసపెట్టుచు దేని చేత ఆయనను ఆయాసపెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోషించును. లేక న్యాయకర్తయగు దేవుడు ఏమాయను అని చెప్పుకొనుట చేతనే మీరాయనను ఆయాస పెట్టుచున్నారు అని మలాఖీ గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనములో రాయబడి ఉంది. దానికి జవాబు 9వ కీర్తన 3వ వచనములో తెలుపబడినది. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. దేవుడు న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడు. వ్యక్తులకు, దేశములకు, మరి ముఖ్యముగా పేదవారికి, అణగద్రొక్కబడి వెతలననుభవించుచు ధనికుల దోపిడికి, అహంకారుల దౌర్జన్యాలకు గురి అవుచున్న వారికి ఆయన తప్పక న్యాయము తీరుస్తాడు అని ఈ కీర్తన స్పష్టపరుస్తున్నది. దళిత దృక్పథంలో ఈ కీర్తనను అర్థం చేసుకొనవలసి ఉన్నది. దేవుని న్యాయ తీర్పును గురించి 9వ కీర్తన 7 నుంచి 7-8 వచనాలలో స్పష్టంగా తెలుపబడినది. సర్వాధికారి అయి ప్రభువుగా ఆయన తీర్పులు ఉంటాయి. ఆయన తీర్పులు ఇప్పటికీ అదే విధంగా ఉన్నాయి. మానవులు, దేశములు అపవిత్రతకు లోనైనప్పుడు, అన్యాయమును జరిగించినప్పుడు దేవుడు వారికి ఎలా తీర్పు తీర్చాడో బైబిల్ చరిత్ర స్పష్టంగా తెలియచేయుచున్నది. 9 నుండి 12 వచనములలో దేవుని తీర్పును గూర్చిన వాగ్దానం మనం గమనించగలము. ఈ కీర్తనాకారుడు శత్రువుల చేత అణగద్రొక్కబడుచున్నప్పుడు ఆయన దేవుని యందు నమ్మికయుంచి నలిగిన వారికి మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగునని 9వ వచనంలో స్పష్టంగా తెలుపుచున్నాడు. తనను ఆశ్రయించిన వారిని దేవుడు విడిచిపెట్టడని తెలుపుచున్నాడు. ఈ వాగ్దానము దళితులకు, దరిద్రులకు ఎంతో ఆశీర్వాదకరము. దేవుడు వారిని కాపాడును అని నిరీక్షణ దీని ద్వారా వ్యక్తమగుచున్నది. మొదటి విషయం ఇది. రెండవదిగా దేవుని తీర్పు యొక్క శక్తి. దేవుని తీర్పు ఎంత శక్తివంతమైనదో ఈ వాక్య భాగాలు తెలుపుచున్నవి. శత్రువులు స్మరణకు రాకుండా దేవుడు వారిని నాశనము చెయ్యును, కాని దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు అని తెలుపుటలో దేవుడు దరిద్రులను, అణిచివేతలకు గురైన వారిని మరవడని స్పష్టమగుచున్నది. దేవుడు తన యందు నమ్మికయుంచిన వారికి తప్పక న్యాయము జరిగిస్తాడు. ఆయనే మనకు ఆశ్రయదుర్గము. ఈ జీవితంలో మనము అనేక అన్యాయములకు గురి కావచ్చు.
స్నేహితులు, శత్రువులు మనలను తప్పుగా అర్థం చేసుకొని అపవాదులు, నిందలు వేయవచ్చు. మనము చూపిన ప్రేమకు తగిన అభినందనలు పొందకపోవచ్చు. మనము జరిగించిన పనికి, సేవలకు తగిన విలువ, ప్రతిఫలము, తగిన గుర్తింపు ఇవ్వకపోవచ్చు. మన సలహాలు, తలంపులు నిర్లక్ష్యము చేయబడవచ్చు. అయినను దేవుడు మనలను మరువడు. మనము చేసిన మంచికి తగిన ప్రతిఫలము ఇవ్వక మానడు. తగిన కాలములో దేవుడు తప్పక మనలను జ్ఞాపకము చేసుకొనుననే వాగ్దానమును ఈ కీర్తనాకారుడు దళితులకు, అనగా అన్యాయానికి, అణిచివేతలకు గురైన వారికందరికీ జ్ఞాపకం చేయుచున్నాడు. ఇట్టి కృప, ఇట్టి ధన్యత మనందరికీ తోడయ్యుండి దేవుని న్యాయమైన తీర్పును బట్టి మనం ఎల్లవేళలా స్తుతిస్తూ సాగిపోదుముగాక. ఆమేన్.